నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జగిత్యాల ప్రధాన రహదారి గంగాధర మండలం కొండన్నపల్లి శివారు ప్రాంతంలో ఆర్టీసీ బస్సు, ట్యాంకర్ లారీ ఢీకొనడంతో ట్యాంకర్ డ్రైవర్ మృతి చెందినట్లు సమాచారం. గ్రామస్తులు తెలిపిన సమాచారం మేరకు బురుగుపల్లి నుండి గంగాధర కరీంనగర్ వైపు వెళ్తున్న ఆర్టీసీ బస్సు కొండన్నపల్లి సమీపంలోకి చేరగానే కరీంనగర్ నుండి జగిత్యాల వైపు వెళ్తున్న పెట్రోల్ ట్యాంకర్ ఢీకొనడంతో ట్యాంకర్ డ్రైవర్కు తీవ్ర గాయాలై అక్కడికక్కడే మృతి చెందాడు. కాగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తున్న కొంతమంది ప్రయాణికులకు గాయాలయ్యాయి. ఈ విషయంపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
వెళ్ళిండా? అన్న, నేను బ్యాలెన్స్ ఆపండి. ఓకే. అవి ఇచ్చిపెట్టు, ఇచ్చిపెట్టు.